brain dead కేసులకు సంబంధించి అవయవదానంపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాజాగా మార్గదర్శకాలను జారీ చేసింది. ఈ మేరకు brain dead కేసుల అవయవాల సేకరణపై తాజా మార్గదర్శకాలను ఖచ్చితంగా పాటించాలని సంబంధిత అధికార యంత్రాంగానికి ఆదేశాలు జారీ చేసింది. అవయవదానానికి సంబంధించిన సమాచారాన్ని ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఆర్గాన్ టిష్యూస్ ట్రాన్స్ప్లాంటేషన్ ఆర్గనైజేషన్కు ఎలాంటి ఆలస్యం లేకుండా సమాచారం ఇవ్వడంతో పాటుగా జిల్లా కలెక్టర్, ప్రభుత్వ బోధనా ఆసుపత్రిలోని డీన్, మెడికల్ సూపరింటెండెంట్ లేదా జీవన్దాన్ కార్యక్రమంలో నమోదైన ఆస్పత్రులు సమాచారం అందించాలని ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వులలో స్పష్టం చేశారు. అవయవదానం కొరకు అవయవాలు సేకరించే జీవన్మృతుడికి సంబంధించిన భౌతిక కాయానికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున అంత్యక్రియలు నిర్వహించేలా మార్గదర్శకాలు విడుదలయ్యాయి. ప్రభుత్వం తరఫున అంత్యక్రియలకు 10,000 రూపాయల ఆర్థిక సాయాన్ని అందించడంతో పాటుగా జిల్లా కలెక్టర్ తరఫున ప్రభుత్వ ప్రతినిధిగా ఒక అధికారి హాజరు కావాలని అవయవదానానికి సంబంధించి జారీ చేసిన మార్గదర్శకాలలో ప్రభుత్వం స్పష్టం చేసింది.